ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. ఇది వచ్చేసి మనకు డిఏ టేబుల్ అండి. అంటే సెంట్రల్ గవర్నమెంట్ డిఏ ప్రకటించిన తర్వాత దాంట్లో zero point nine one percentage so state government కూడా ప్రకటిస్తుంది. సో ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది, ఒకసారి చూడండి. State D A is equal central D A into zero point nine one percentage. So ఆ విధంగా చూసుకున్నట్లయితే ఇక్కడ మనకు ప్రజెంట్ ఉన్నటువంటి డిఏ జూలై రెండు వేల ఇరవై రెండుకు సంబంధించింది. సో ఈ డిఏ నడుస్తూ ఉంది twenty six point three nine. ఇంకా ఇవ్వాల్సిన ఎన్ని ఉన్నాయంటే డిఏలు జనవరి ఇరవై మూడు, జూలై ఇరవై మూడు, జనవరి ఇరవై నాలుగు, జూలై ఇరవై నాలుగు, జనవరి ఇరవై ఐదు, అంటే మొత్తం ఐదు డిఏలు పెండింగ్లో ఉన్నాయి. Three point six four, three point six four, three point six four, two point seven three, one point eight two. So దాదాపుగా ఐదు డిఏలు పెండింగ్లో ఉన్నాయి. వెంటనే ఈ డిఎల్ పెండింగ్ ఏవైతే ఉన్నాయో వీటిని విడుదల చేసినట్లయితే మనకు డిఏ అనేది ఫార్టీ వన్ పాయింట్ ఎయిట్ సిక్స్కి చేరుతుంది. మరి ఇందులో ఒక పిఆర్సీ కూడా ఉంది కాబట్టి ఆ పిఆర్సీ విడుదల చేసిన తర్వాతనే మిగిలిన డిఏలు వస్తాయి. కాబట్టి వెంటనే రెండు డిఏలు విడుదల చేసి తర్వాత పిఆర్సీ విడుదల చేయాల్సిందిగా తెలంగాణ ప్రభుత్వాన్ని ఉద్యోగులు, ఉపాధ్యాయులు కోరుకుంటున్నారు. ఇది మనకి ఈరోజు వార్త. మొదటిసారిగా ఛానల్స్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.